అందరికీ నమస్కారం అండి. హర హర మహాదేవ శంభో శంకర. భద్రాచలం దగ్గర నర్సాపురం చర్ల వెళ్ళే దారిలో చిన్న అరుణాచలంగా ప్రసిద్ధిగాంచిన శివాలయం అండి చిన్న అరుణాచలం. ఈ దేవస్థానంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇంకా చాలా చాలా విగ్రహమూర్తులు ఉన్నాయండి. శివుడు అరుణాచలేశ్వరుడుగా ఇక్కడ ప్రసిద్ధిగాంచాడండి. నిన్న ఇక్కడ జరిగిన అన్నాభిషేకానికి చాలామంది భక్తులు వచ్చారండి. అన్నాభిషేకం చాలా బాగా జరిగింది. ప్రతి ద్వాదశ జ్యోతిర్లింగానికి వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళనే అన్నాభిషేకం చేసుకోమన్నారండి అయ్యవారు. చాలా బాగా చేశారు. అసలు జనాలు అయితే ఎంతసేపు లైన్లో ఉన్నామో మేమైతే. ఆ అన్నాన్ని అందరికీ అన్నప్రసాదం ఇచ్చారండి. ఆ అభిషేకం చేసిన అన్నం ఏదైతే ఉందో అన్నాభిషేకం అందరికీ ప్రసాదం అండి. అయ్యవారు తామరాకుల్లో మరీ పెట్టించారు. తామరాకుల్లో భోజనం అంటే చాలా అదృష్టం అంట. నాకైతే అది దొరకలేదు అనుకోండి. లాస్ట్కి వచ్చేసరికి ఆకులు అన్నీ అయిపోయాయి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఇటువైపు రావాలనుకుంటే ఈ క్షేత్రాన్ని దర్శించి వెళ్ళండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతి ఒక్కటి కూడా చాలా అండి దగ్గరగా చూసి దర్శనం చేసుకుని వెళ్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ కూడా అట్లనే ఈ ద్వాదశి జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, నేనైతే అన్నాభిషేకం ప్రతి శివలింగానికి చేశానండి దగ్గరుండి. చాలా సంతోషం అనిపించింది నాకు. వైద్యనాథేశ్వరుడి దగ్గర అన్నాన్ని మాకు ప్రసాదంగా ఇచ్చారండి.